గోదావరికి పోటెత్తుతున్న వరద లంక గ్రామాలను వణికిస్తోంది. ధవళేశ్వరం బ్యారేజ్కు దిగువన ఉన్న కోనసీమలోని వశిష్ఠ, వైనతేయ, గౌతమి, వృద్ధ గౌతమి గోదావరి నదీపాయలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. లంక గ్రామాలను వరద చుట్టుముట్టడంతో స్థానికులు పడవలపైనే ప్రమాదకరంగా రాకపోకలు సాగిస్తున్నారు. ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతూ ఉండగా సుమారు 13 లక్షలకు పైగా వరద ప్రవాహం దిగువకు వెళుతోంది. జి పెదపూడి లంక వద్ద వశిష్ఠ గోదావరి నదిపై 70 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న వంతెన నిర్మాణ ప్రదేశానికి వరద నీరు చేరింది. పలుచోట్ల లోతట్టు రహదారులు, కాజువేలు ముంపులో చిక్కుకున్నాయి. కొత్తపేట నియోజకవర్గంలోని రావులపాలెం, ఆత్రేయపురం, ఆలమూరు, కొత్తపేట మండలాల్లోని లంక గ్రామాల్లో పొలాల్లోకి వరద నీరు చేరడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు.